जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाए तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय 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 हे।
भारत माता की जय। बोलो स्वतंत्र भारत की
जय।
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంత కష్టపడి పోరాటాలు చేసి విజయాన్ని సాధించి మనకు తెచ్చిపెట్టిన స్వాతంత్ర దినోత్సవాన్ని మనము చాలా గొప్పగా జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శరణార్థులు తెలియజేస్తూ, మరి ప్రతి కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ జెండా పండుగను మనమందరం కూడా ఘనంగా జరుపుకోనందుకు సంతోషంగా ఉంది. మనమందరం కూడా కలిసిమెలిసి అందరము చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై పద్మశాలి.
ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.